బర్డ్ ఫ్లూ పట్ల ఎలాంటి భయాందోళనలు వద్దని ఐఎంఎ ప్రెసిడెంట్ డాక్టర్ పిడుగు విజయభాస్కర్ స్పష్టం చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఐఎంఎ ప్రెసిడెంట్ డాక్టర్ పిడుగు విజయభాస్కర్ మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎలాంటి అపోహలకు గురికావద్దని, భయాందోళనలు చెందవద్దని విజ్ఞప్తి చేశారు. దీర్ఘకాలిక వ్యాధులు, క్యాన్సర్, బీపీ, షుగర్ ఉన్నవారు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలని అన్నారు. మాస్కులు ధరించి చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. సీనియర్ ఫిజిషియన్లు డాక్టర్ శేషాద్రి రెడ్డి, వడ్డాది సురేష్ గుప్తా, రాజశేఖర్ తదితరులు మాట్లాడారు. బర్డ్ ఫ్లూ అంత ప్రమాదకరమైనది కాదన్నారు. మామూలు జలుబు లాంటిదేనని వివరించారు. కోడి మాంసం, కోడిగుడ్లు బాగా వండిన తరువాత తీసుకుంటే ఎలాంటి అనారోగ్యం ఉండదన్నారు. పచ్చిగా ఉన్న కోడిగుడ్లు, మాంసం తినవద్దని అన్నారు.
లో వచ్చే ఇన్ఫ్లుయెన్జా అంటే రొంప వైరస్ లాంటిది బర్డ్స్కి వచ్చేది. సో ఈ సేమ్ మనలో ఉన్నట్టే బర్డ్స్కి కూడా ఇనీషియల్గా దానిలకు కొంచెము బర్డ్ తల వాయడము, ఎర్రగా అయిపోవడం, పింక్ కలర్లో అయిపోవడము, దానిలకు రొంప రావడము, సడన్గా తినడం ఆపేయడము, చాలా లేజీగా అయిపోయి పడిపోవడము బర్డ్స్, ఇవన్నీ ఇనీషియల్గా బర్డ్స్లో గమనించినప్పుడు దానిలో వైరస్ వచ్చినట్టు తెలుస్తుంది. సో రీసెంట్గా మనకు దగ్గరలో అదే ప్రాబ్లం అయింది. సో ఇది మనకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని అంటే, ఫస్ట్ దానిలకు చూసుకునే వాళ్ళకు ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్గా పౌల్ట్రీ వర్కర్సు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలా. సో వాళ్ళు గ్లవ్స్ వేసుకోవడము, వాళ్ళు మాస్క్ వేసుకోవడము ముందు వాళ్ళు పెట్టుకొని జాగ్రత్తలు తీసుకుంటే వేరే వాళ్ళకు రాకుండా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మీరు స్ప్రెడ్ చేయాలా. రెండోది, ఇది అంత డేంజరస్ వైరస్ కాదు. ఇది మనం అనుకునే కోవిడ్ లాగా ఓ స్ప్రెడ్ అయిపోయేలాగా హ్యూమన్స్కి వచ్చిన, హ్యూమన్స్ అంటే ఇప్పుడు ఆ వాళ్ళతో ఆ బర్డ్స్తో కాంటాక్ట్ ఉండే వాళ్ళ ద్వారానే రావాల్సింది అది. అండ్ వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొకరు హ్యూమన్స్కి లేదా మనుషులకి రావడం అనేది చాలా తక్కువ ఇది. మనం అంత ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. బర్డ్ ఫ్లూ ఒకవేళ బర్డ్స్లో చాలా ఎక్కువ అయిపోయి బాగా స్ప్రెడ్ అయిపోతే అప్పుడు హ్యూమన్స్ అంటే మనుషుల్లో ఒక వైరస్ ఎంటర్ అయిన తర్వాత, అంటే అది వచ్చేది బేసిక్గా మనం గాలి తీసుకున్నప్పుడు ఆ ఇన్ఫెక్టెడ్ మెటీరియల్ ఏదన్నా పీల్చుకున్నప్పుడు లేదా దాన్ని తాకినప్పుడు బర్డ్ బ్లడ్, బర్డ్ సెక్రీషన్స్ అవన్నీ తాకిన వాళ్ళు వాళ్ళు ముక్కు దగ్గర పెట్టుకోవడమో మొహం దగ్గర పెట్టుకొని వాళ్ళకు వచ్చి వాళ్ళు ఇంకొకరికి స్ప్రెడ్ చేయొచ్చు. So human to human transmission జరగచ్చు, బట్ అంత డేంజర్ కాదు అట్ ప్రెసెంట్. సో ఫ్లూ ఎక్కువైనప్పుడు ఆ వైరస్ షేప్ మారితే అప్పుడు ఒక డేంజర్ ఉందన్నమాట. అది కొంచెము కోవిడ్ లాగా కొంచెం సీరియస్ అయ్యేది. సో అట్ ప్రెసెంట్ అలాంటివన్నీ ఏమీ జరగలేదు. సో అది మనం ఇది కావాల్సిన అవసరం లేదు. మనుషుల్లో ఉండే సిమ్టమ్స్ బేసిక్గా ఏంటి అంటే సేమ్ రొంప, మెయిన్ కళ్ళు ఎర్రగా అయిపోవడం, దాన్ని పింక్ కంజంక్టివ్ అంటారు, పింక్ I అంటారు, ముక్కు కారడము, దగ్గు. సో ఇవే బేసిక్గా ఫీవరు, బాడీ పెయిన్స్, బేసిక్గా మన్ మసిల్ ఏక్, మెయిన్ కండల నొప్పి. ఇప్పుడు చికెన్ గునియా ఎలా వచ్చిపోయిందో అందరికీ ఒక శాంపుల్ లాగా తెలిసి ఉంటుంది ఎంత మసిల్ పెయిన్స్ ఉంటాయో, అలా మసిల్ పెయిన్ రావచ్చు. అండ్ జనరల్గా ఎనీ ఇన్ఫ్లుయెన్జా వైరస్ లాగా తగ్గిపోతుంది, ఏమి అదేం సీరియస్ కాదు. ఎవరు జాగ్రత్త పడాలా అంటే ఏజ్డ్ పీపుల్, షుగర్ కంట్రోల్ లేని వాళ్ళు, లేదా క్యాన్సర్ మందులు వాడేవాళ్ళు, ఆల్రెడీ వాళ్ళ లోపల ఇమ్యూనిటీ కొంచెం తగ్గి ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటించడం బెటరు. సో విలేజెస్లో పౌల్ట్రీస్ ఎక్కువ ఉండే దగ్గర కొంచెం అక్కడ ఏజ్డ్ పీపుల్, డయాబెటిక్స్ కొంచెం మాస్క్ వేసుకోవడము, చేతులు ఫ్రీక్వెంట్గా కడుక్కోవడము అనే ప్రికాషన్స్ తీసుకుంటే చాలు. సో అది నెక్స్ట్ ఈ బర్డ్ ఫ్లూ అనేది ఈవెన్ క్యాటిల్ అంటే ఈవెన్ కౌస్కి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఎందుకంటే కోళ్ళు ఉండే దగ్గర ఆవులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ ఛాన్స్ కూడా ఉంది. బట్ సో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ నంబర్ వన్, చేతులు బాగా కడుక్కోవడము, మాస్క్ వేసుకోవడము, dairy products or poultry main milk అయిని ప్యాస్చరైజ్, మనకు వచ్చేదే ప్యాస్చరైజ్డ్ మిల్కే, బట్ హీట్ బాయిల్ చేసుకోకుండా తాగడం అనేది ఓ డేంజరు. బాయిల్ చేసుకోండి మిల్క్.
మెయిన్ ఎక్కడ వస్తుందంటే ఒక చనిపోయిన హెన్ నుంచి ఇంకొక హెన్కి రావడం, లేదంటే ఆ హెన్ని హ్యాండిల్ చేసే వర్కర్ వాళ్ళ చేతుల మించి ఇంకొకరికి స్ప్రెడ్ అవడం, అలా జరుగుతుంది ట్రాన్స్మిషన్ అనేది. సో ట్రాన్స్మిషన్ ఇంపార్టెంట్ కాబట్టి అది ఏ కోడి అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. సో గుడ్డు ద్వారా చాలా తక్కువ వస్తుందండి. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఎగ్స్ ద్వారా ఆ, మనుషులు ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఎగ్స్ ఎవరు నాటుగా ఇలా పగలగొట్టుకుని తాగే వాళ్ళకి తప్ప జనరల్గా కుక్ చేస్తే సగంలోనే వైరస్ చచ్చిపోతుంది. అలాగే చికెన్ కూడా కుక్ చేస్తే సగంలో ఉండగానే వైరస్ చచ్చిపోతుంది. సో హ్యూమన్స్కి వచ్చి ట్రాన్స్ ఆల్మోస్ట్ chances zero percent అండి. రెండు వేల ఇరవైలో W Health and Centre for Disease Control రెండు జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే, ఇది కోళ్ళకి ఇంపార్టెంట్ జబ్బు, మనుషులకి కాదు. మనుషులకి ట్రాన్స్మిట్ అవ్వడం చాలా తక్కువ, అయినా సరే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని ఒక స్టేట్మెంట్ అయితే రెండు కలిపి ఇచ్చేయండి W Health, World Health Organization.
మీరు ఇందాక అన్నట్టు ఈ హాస్టల్స్లో వాటిలో మెనూ మార్చేశారని అన్నారు కదా, ఈ ఈ స్టాంపింగ్ గొడవ అది లేదు కాబట్టే వీటికి మనం ముందు జాగ్రత్తగా తగ్గించేశారు. కానీ ఇందాక వాళ్ళు చెప్పినట్టు కో కోడైనా ఎగ్ అయినా మనం పూర్తిగా ఉడికిస్తే, అంటే సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ దాటితే ఏ ఈ ఏవియన్ వైరస్ అంటే ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది చచ్చిపోతుంది అనమాట. సో బాగా ఉడికించిన ఎగ్ కానీ కోడి అదే మాంసం కానీ కోడి కానీ తీసుకుంటే ఏ విధ వైరస్ ఉన్నది కూడా మనకు సోకదు అది.
అందువల్ల ఈ స్టాంపింగ్లు అవి అన్నీ అది గవర్నమెంట్ రూల్స్ అవి కాబట్టి మనం దాని గురించి చెప్పలేము. బట్ ఇలా ఉడికించి బాగా తింటే దానివల్ల అసలు రాదు. వైరస్ ఉన్నదాన్ని తిన్నా కూడా మనకేం రాదు.
ఒకసారి మంచి చెడు మాట్లాడుకోవాలి, ఏ విధంగా సమాజంలోకి వెళ్ళాలి, ఆరోగ్యవంతమైన రాజమండ్రిలో మా పాత్ర ఏంది, మీ పాత్ర ఏంది, అవన్నీ డిస్కస్ చేద్దామని అనుకున్నామండి. ఈలోగానే ఇది వచ్చింది. యాక్చువల్గా నిన్న ఎమ్మెల్యే గారితో, వాసు గారితో కూడా డిస్కషన్స్ అయినాయండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఏ రకంగా ఇవ్వాలి అంటే గత రెండు మూడు సంవత్సరాలుగా ఇస్తూనే ఉన్నామండి. మాధవీలత కలెక్టర్ గారు ఉన్నప్పుడు రిక్వెస్ట్ చేసిన దాన్ని బట్టి గత రెండు సంవత్సరాలుగా అవి జరుగుతూనే ఉన్నాయి. అది కాకుండా ఇలాంటివి వచ్చినప్పుడు ఇంకొద్దిగా ముందుకు వచ్చి ఇంకా అవేర్నెస్, అవగాహన ఏ రకంగా కల్పించాలనే సదుద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడంలో అన్నిదా భావించకండి. ఖచ్చితంగా వస్తాం మీ దగ్గరికి. ఖచ్చితంగా మరొ మరొకసారి కార్యవర్గం అంతా మీతో పాటు చర్చించి ముందుకు ఎలా వెళ్ళాలి, అవేర్నెస్ క్రియేట్ చేయడం. చాలా సమస్యలు ఉన్నాయి ఫీమేల్స్ దగ్గర నుండి, తర్వాత ముసలి వాళ్ళ దగ్గర దగ్గర నుండి, ఇలాంటి ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్ దగ్గర నుండి చాలా ఉన్నాయి. వాటన్నిటిని one by one one by one అవగాహన ఎలా కల్పించాలి, హార్ట్ మీద, లంగ్స్ మీద, కిడ్నీ మీద, లివర్ డిసీజెస్ మీద చాలా ఉన్నాయి మాకు ఆలోచనలు. అవన్నీ ఆచరణలో పెట్టాలి. ఖచ్చితంగా మీ తోడ్పాటు, మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు వెళ్తాం. మీరు కూడా మాకు చేయూతనివ్వాలని సభాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.